వాగర్తవ సంపర్తో వాగర్త ప్రతిపత్తే జగతో పిత్రం ఉందే భారతీ పరమేశ్వరరావు అంటారు. అంటే శివపార్వతులతో పోలుస్తారు. నా గాయత్ర పరమంత్రం నమతు పరదేవత నా హరే పరత స్రాత నానృతాత్ పాతకం పరం యస్మాత్ పార్థివదేహ ప్రాదుర్భ భుక్త యస్మాత్ పార్థివదేహ ప్రాదుర్భుత్ర భగవతి గురుణ సంతమాంసి సహస్రం తస్మై సర్వజ్ఞ మూర్తే పిత్రే. సో ముందుగా పుణ్య దంపతులకు వాళ్ళ బిడ్డగా నన్ను పుట్టించినందుకు ఆ భగవంతుడికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి వాళ్ళ పద్మభూషణ్ చాలామంది అన్నారు చాలా ఆలస్యంగా ఇచ్చారు మీకు అని. నేనన్నా కాదు కాదు, సరైన సమయంలోనే ఇచ్చారు. అంత దైవలిఖితం. ఏది జరిగినా నా జీవితంలో అన్నీ కూడా సంఘటనలు కూడా అలాగే జరిగినాయి. నేను అటు cancer hospital Basavatarakam Indo American cancer hospital research institute chairman అయితేనేమి, లేకపోతే ఇటు ఒక శ్రీరామరాజ్యంలో రాముడిగా వేయడం ఏమి, వేషం వేయడం ఏంటి, అలా ప్రతిదీ నా జీవితంలో ఎంతో స్వారు సారూప్యం. నా నిజ జీవితంలో సంఘటనలకి, నేను చే సినిమాలు చేసిన పాత్రలకి ఎంతో సారూప్యం అలా కలిసి వచ్చింది నాకు. నేనన్నా లేదు, ఇదే సరైన సమయం. ఎందుకంటే నాన్నగారిదేమో శత జయంతి జరుపుకున్నాం, ఆ తర్వాత నాకు వచ్చింది. ఆ తర్వాత నేను మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాను, ఆ తర్వాత నాకు వచ్చింది. ఆ తర్వాత Basavatarakam Indo American cancer hospital research ఇన్స్టిట్యూట్కి చైర్మన్గా పదిహేనో సంవత్సరాలకు అడుగుపెట్టాను మొన్న మార్చి ప నెలలో. ఆ తర్వాత నాకు వచ్చింది. అలాగే నాలుగు సినిమాలు వరుసగా హిట్లు, అఖండ కానీ లేకపోతే వీరసింహారెడ్డి కానివ్వండి, నేలకొండ భగవంత్ కేసరి కానివ్వండి, ఆ తర్వాత డాకు మహారాజు కానివ్వండి, నాలుగు సినిమాలు హిట్ల తర్వాత, దాని తర్వాత యాభై సంవత్సరాలుగా హీరోగా ప్రపంచంలో ఎవడు లేడు. యాభై సంవత్సరాలు హీరోగా, మధ్యలో క్యారెక్టర్ ఆర్టిస్టుగా దారి మళ్ళీ మరలడము అలా జరిగింది జరిగిందేమో కానీ వాళ్ళ క్యారియర్లో యాభై సంవత్సరాలు హీరోగా నాకు నిలబడటానికి శక్తినిచ్చిన నా తెలుగు వాళ్ళ తెలుగు జాతికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఏదైనా ఇప్పుడు balakrishna గురించి చాలా రకాలుగా మాట్లాడుకుంటారు. ఏం అవునే ఏం చూసి balakrishnaకి అంత పొగరంటారు, నన్ను చూసుకునే నాకు పొదనైన పొగరంటాను. ఎవరిని చూసి అంత ఎవరు చూసి అంత ధైర్యం అని అంటుంటారు నన్ను చూసి. అప్పుడు నేను అంటాను, బాబు నా ఏదైతే నిజ స్వరూపంతో అదే నన్ను ఉసిగొల్పే ఒక విప్లవ విప్లవంగా అడుగడుగునా నేను నడుస్తానని నేను చెప్తూ ఉంటాను. అలాగే నా రీతి ఏంటి, ఇతనికి అన్నీ తెలుసా అంటారు నన్ను చూసిన వాళ్ళందరూ. నాకంటే నన్ను నేను తెలుసుకునే కంటే పెద్ద విద్య లేదని ఒక సవాలుగా నిలబడతాను. నా మాట సూటిగా ఉంటుంది, నా బాట ముక్కు సూటిగా ఉంటుంది, నా వీక్షణం తీక్షణం దర్శనమిస్తుంది. అలాగే నా తీరు గంభీర్య ఒక ఘన గాంభీర్య రూపంగా వెలుగుతూ ఉంటుంది. నన్ను మీరందరూ ఒక సినిమా నటుడుగానే కాదు, నాకు తెలుసు. ఎందుకంటే నాలో ఉన్న ఒక మానవత్వం అయితేనేమి, నా నా వ్యక్తిత్వం అయితేనేమి, నాలో ఉన్న నీతి నిజాయితీ నిబద్ధత అయితేనేమి, లేకపోతే నాలో ఉన్న నిష్కల్మషం అయితేనేమి, వీటిలన్నిటితో ఇప్పుడే కాదు ఇంకా ముందు ముందు తరాలు కూడా నా అభిమానులు పుడుతూనే ఉంటారు.
చిన్న అక్కడ నా బుక్స్ ఫోన్ ఉండే తీసావా? లేకపోతే గోవింద్.